ఈ వీడియో చూసే వాళ్ళందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటూ, ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో చూసుకున్నట్టయితే మళ్ళీ స్థానిక ఎలక్షన్ల మీద ఒక వార్త రావడం జరిగింది. గత నెల ఏదైతే పోస్ట్ పోన్ అయినాయో జీవో తొమ్మిది హైకోర్టు స్టే మీద ఏ ఎన్నికలైతే పోస్ట్ పోన్ అయినాయో మళ్ళీ అదే విధంగా ఇప్పుడు మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ స్థానిక ఎలక్షన్లు పోయే యోచనలో ఆలోచనలో పడింది. దాన్ని మొత్తం మనం వార్త చూసుకున్నట్టయితే నేటి నుంచి ఓటర్ల జాబితా సవరణ, ఇరవై మూడున తుది జాబితా ప్రకటన, షెడ్యూల్ జారీ చేసిన రాష్ట్ర ఎన్నికల కమిషన్, ఇరవై ఆరున పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ విడుదల, వచ్చే నెల రెండో వారంలో పోలింగ్, రెండు దశల్లోనే ఎన్నికలుండే అవకాశం, ఎన్నికల పరిశీక పరిశీలకులుగా ఐఏఎస్ నియామకం, నేడు జిల్లా కలెక్టర్లు పోలీస్ అధికారులతో రాష్ట్ర ఎన్నికల కమిషన్ వీడియో కాన్ఫరెన్స్, మొదటి వారంలోనే జిల్లాల పర్యటన సీఎం. అక్టోబర్లో ఏదైతే స్థానిక ఎలక్షన్లు B C forty two percent reservation మీద హై జియో తొమ్మిది స్టే హైకోర్టు ఇచ్చినటువంటి స్టే ఏదైతే ఉందో దాని వలన దాని వలన పోయిన నెల కావచ్చు, ఆ పోయిన నెల కావచ్చు స్థానిక ఎలక్షన్లు ఆగిపోవడం జరిగింది. ఒకరోజు నామినేషన్ స్వీకరణ జరిగిన తర్వాత నామినేషన్లు ఆగిపోవడం జరిగింది. సో మళ్ళీ ఇప్పుడు అదే హైకోర్టు ఇప్పుడు ఏం చెప్పిందంటే తెలంగాణ ప్రభుత్వానికి మేము హైకోర్టు ఇచ్చింది కేవలం B C forty two percent reservation reservation తొమ్మిదో జీవో నెంబర్ తొమ్మిది మీద మాత్రమే స్టే ఇవ్వడం జరిగింది. స్థానిక ఎలక్షన్లకి మేము ఎలాంటి అడ్డంకులు చెప్పట్లేదు కదా, మీరు ఎందుకు స్థానిక ఎలక్షన్ నిర్వహించట్లేదని చెప్పి హై తెలంగాణ హైకోర్టు మళ్ళీ తెలంగాణ ప్రభుత్వానికి మొట్టికాయలు వేయడం వలన మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక ఎలక్షన్ నిర్వహించాలి అనే ఒక ఆలోచనలో యోచనలో పడింది. సో అదే దిశగానే మొన్న పదిహేడో తారీఖు జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో డిసెంబర్ రెండో వారంలో స్థానిక ఎలక్షన్లు నిర్వహించాలని ఒక ఆలోచన ఆ ప్రక్రియ మొదలుపెట్టింది. సో ఇరవై ఆరో తారీఖు నాడు తుది జాబితా విడుదల చేసి, అంటే ఈ నెల ఇరవై మూడో తారీఖు నాడు ఓటర్ల తుది జాబితా విడుదల చేసి ఇరవై ఆరో తారీఖు వరకు పంచాయతీ ఈ నెల ఇరవై ఆరో తారీఖు వరకు పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసే కార్యక్రమానికి పూనుకున్న తెలంగాణ ప్రభుత్వం. సో మళ్ళీ తెలంగాణలో ఒక స్థానిక ఎలక్షన్ల అలజడి మొదలయ్యే ఈ అవకాశం ఉన్నది. మరి ఇప్పుడు స్థానిక ఎలక్షన్లు పెడితే తెలంగాణలో ఏ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక ఎలక్షన్లకు పోతుంది అంటే, మొన్న ప్రభు కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ అధిష్టానం లేదా తెలంగాణ కాంగ్రెస్ అధిష్టానం ఇచ్చినటువంటి వ్యాఖ్యలు ఏమున్నాయంటే, జూబ్లీహిల్స్లో మనం గెలిచినాం కాబట్టి ఈ దిశగానే ఈ ఈ తక్కువ సమయంలో మన స్థానిక ఎలక్షన్లకు పోతే ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఏదైతే గెలుపొందినామో దాన్ని చూపిస్తూ స్థానిక ఎలక్షన్లో ఓట్లు అడగొచ్చు, ఈ తెలంగాణ స్థానిక ఎలక్షన్ ఓట్లు అడిగిచ్చి అడిగి గెలి గెలిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయని భావించి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ పోయే అవకాశాలు ఉన్నాయి.
కానీ ఇక్కడ బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది ఒక కోవకు రాలేదు ఇప్పటిదాకా. ఆ హైకోర్టు స్టే ఇచ్చింది, అట్లనే ఉంది, హైకోర్టు అలాగే ఉంది. దాని మీద కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి చర్య తీసుకోలేదు. అదేవిధంగా తొమ్మిదో షెడ్యూల్లో పెట్టాలి అనే ఒక ఆలోచన కూడా ఇప్పటి వరకు ఎలాంటి చట్టాలు రూపొందించలేని ఆ స్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న తెలంగాణలో. మరి ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి బీసీ సంఘాలు స్థానిక ఎలక్షన్లకు పోతే అడ్డుకుంటామని కూడా బీసీ సంఘాలు చెప్పడం జరుగుతున్నది. మరి ఈ తెలంగాణలో బీసీ సంఘాలు ఎంతవరకు అడ్డుకుంటాయి ఏంది అనేది కూడా మనం వేచి చూడాల్సిందే. ఎందుకు అంటే కొన్ని కొన్ని సంఘాలు ప్రభుత్వానికి మద్దతుగా ఉన్నాయి, అదేవిధంగా మరికొన్ని సంఘాలు పోరాటాలు చేస్తూనే ఉన్నాయి. మరి పోరాటాలు చేసినటువంటి సంఘాలు బీ స్థానిక రిజర్వేషన్లు ఆపుతాయా లేదా అనేది కూడా ఒక కొలిక్కి రావాల్సిన అవసరం ఉంది. సో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తున్నది అంటే స్థానిక ఎలక్షన్లకు పోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. సో ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్ అంటే అది ఇంత తొందరగా సాధ్యం కాదు కాబట్టి హైకోర్టు స్టే ఇచ్చింది కాబట్టి మేము పార్టీ తరపున నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు కేటాయిస్తాం. సో ఆ దిశగా మేము స్థానిక ఎలక్షన్లు పోతామని కాంగ్రెస్ ప్రభుత్వం ఆల్రెడీ మనం అనుకున్నట్టుగానే మనం ఇంతకుముందు చెప్పినటువంటి రెండు కొన్ని రోజుల ముందు చెప్పినటువంటి వార్త నిజమైంది ఇప్పుడు. సో ఒకసారి మనం మొత్తం వార్త చదివినట్టయితే ఆ పంచాయతీ ఎన్నికల సమరానికి ఈ నెలలోనే షెడ్యూల్ జారీ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ నెల ఈ నెల ఇరవై ఆరున షెడ్యూల్ విడుదల కానున్నట్లు తెలుస్తుంది. అనంతరం నోటిఫికేషన్ విడుదల, నామినేషన్ల ప్రక్రియ పూర్తయి డిసెంబర్ రెండో వారంలో పోలింగ్ జరుగుతుందని ఒక అంచనా జరు అంచనా జరుగుతున్నది. సో దీనికి అనుగుణంగానే రాష్ట్ర ఎన్నికల కమిషన్ కసరత్తు ప్రారంభించింది. పంచాయతీల వార్డుల వారీగా ఓటర్ జాబితా మరోసారి సవరించేందుకు ప్రత్యేక కార్యాచరణ చేపట్టింది. ఇందుకు గాను గురువారం నుంచి ఇరవై మూడు వరకు ఇరవై నుంచి ఇరవై మూడు వరకు గ్రామాల్లో ఓటర్ జాబితా సవరణ కోసం బుధవారం షెడ్యూల్ని ప్రకటించింది. ఈ మేరకు జిల్లా పంచాయతీ అధికారులకు రాష్ట్ర ఎన్నికల కమిషనరు రాణి కుముదిని ఆదేశాలు జారీ చేశారు. ఈ ఆదేశాల ప్రకారం గతంలో వెల్లడించిన జాబితాలో నమోదు కాకుండా ఇటీవల కొత్తగా వచ్చిన దరఖాస్తుల పరిశీలన, ఇది వరకు ఉన్న వాటిలో తప్పుల సవరణ, అభ్యంతరాల స్వీకరణను గురు గురువారం చేపట్టనున్నారు. ఇరవై ఒకటిన ఓటర్ దరఖాస్తుల అభ్యంతరాల వరి పరిహారం పరిష్కారం చేపట్టి ఇరవై మూడున పంచాయతీ వార్డు వార్డుల వారీగా తుది ఓటర్ జాబితా విడుదల కేంద్ర ప్రచురణ చేపట్టనున్నట్లు ఎస్సీ తెలంగాణ ఎలక్షన్ కమిషన్ పేర్కొన్నది. సో మరోవైపు రాష్ట్రంలో అన్ని జిల్లాల కలెక్టర్లు, పోలీసు కమిషనర్లు, జిల్లా ఎస్పీలతో రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని గురువారం వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఎన్నికల నేపథ్యంలో స్థా స్థానిక పరిస్థితులు, ఎన్నికల సంసిద్ధ నిర్వహణ కోసం ఏర్ ఏర్పాట్లు వంటి అంశాలపై వారు చర్చించనున్నారు. దీంతో తుది ఓటర్ జాబితా తయారీ షెడ్యూల్, పోలింగ్ సిబ్బంది, పోలింగ్ కేంద్రాలు, సామాగ్రి, జోనల్ అధికారులు, పరిశీలకులు, శాంతి భద్రత సమస్య ఇవన్నీ మాట్లాడడానికి ఈరోజు కలెక్టర్లతో కాన్ఫరెన్స్ సీఎం గారు కా అన్ని జిల్లాల కలెక్టర్లతో కాన్ఫరెన్స్ చేపట్టినటువంటి ప్రక్రియ జరిగింది ఈరోజు.
సో ఏదేమైనా తెలంగాణలో మళ్ళీ ఒకసారి తెలంగాణ స్థానిక ఎలక్షన్ల వాతావరణం రాబోతుంది. సో యాక్చువల్గా ఈసీ తెలంగాణ ఎలక్షన్ కమిషన్ చేయాల్సిన పని ఏంటంటే ముఖ్యంగా ఈ స్థానిక ఎలక్షన్లలో గ్రామాలలో ఒక నెల రోజుల ముందే వైన్స్లు, ఈ మందు మందు పంపిణీ లేకపోతే డబ్బు పంపిణీ ఒక ఈ అరికట్టే ప్రక్రియ కూడా ఈసీ అన్నిటికంటే ముఖ్యంగా ఇది చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది తెలంగాణలో. ఎందుకంటే స్థానిక ఎలక్షన్ అంటే కేవలం మందు డబ్బు మాత్రమే హల్చల్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి so E C Telangana election commission ఇది ఈ ప్రక్రియ మాత్రం అతి ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టి చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మరి చూడాలి తెలంగాణలో స్థానిక election B C forty two percent reservation చట్టంతో జరుగుతుందా లేకపోతే కేవలం కాంగ్రెస్ పార్టీ పార్టీ తరఫున బీసీలకు నలభై శాతం ఇస్తుందా అనేది కూడా వేచి చూడాల్సిన అవసరం ఉన్నది. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ నలభై శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తే పార్టీ తరఫున వినిపిస్తున్న తెలంగాణ సమాజంలో కొంతమంది మేధావులతో వినిపిస్తున్నటువంటి వాదన ఏంటంటే కాంగ్రెస్ బీసీలకు ఇచ్చిన మిగతా రెండు బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ రెండు ఆపోజిట్గా ఒక అగ్రకుల నాయకుడిని నిలబెట్టి అంటే ఒక అభ్యర్థిని నిలబెట్టి వాళ్ళని గెలిపించుకునే ప్రక్రియ కూడా జరగబోతుంది. సో ఇక్కడ బీసీని గెలిపించుకునే అవకాశం కాంగ్రెస్ తీసుకున్న విషయం కూడా సో అక్కడక్కడ కొంతమంది మేధావులు మాట్లాడుతున్న మాటలు ఇది. సో అది కూడా ఆలోచి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది ఎంతైనా. కాబట్టి చూద్దాం మరి తెలంగాణలో స్థానిక ఎలక్షన్లు ఏ విధంగా జరగబోతున్నాయి, ఎప్పుడు జరగబోతున్నాయి. సో క్యాబినెట్ సమావేశం చెప్పిన డేట్ మాత్రం డిసెంబర్ రెండు వారంలో జరగబోతున్నాయి. ఆ విధంగానే అవకాశాలు ఉన్నాయని తెలంగాణ మన్ క్యాబినెట్ సమావేశం నిర్వహించి చెప్పడం జరిగింది. సో ఏదేమైనా మరి చూడాలి ఇక.